ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకుంటే ఇక తిరిగి పుట్టడట. ఇది శాశ్వతమైన మాట. తిరిగి పుట్టడు ఇక మళ్ళీ ఇప్పుడు ఒక ఎనభై నాలుగు లక్షల అయిపోయింది మనకు పుట్టడం సావడం పుట్టడం సావడం ఎనభై నాలుగు లక్షలు అయిపోయింది ఇప్పటికి. లాస్ట్ ఇది మానవ జన్మ. ఈ యొక్క పరిపూర్ణ బోధ తెలుసుకుంటే ఎట్లా గురుముఖాతం తెలుసుకుంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సెల్లులో తెలుసుకోవచ్చు, బుక్కులలో తెలుసుకోవచ్చు, ఆ గురువు ఎందుకు అన్నట్టు అయిపోయింది. అవన్నీ దుల్ డుల్లా వేస్ట్, అవంతా వేస్ట్. ఏ విధంగా తెలుసుకున్నా తెలుసుకోలేడు, గురువుతోనే తెలుసుకున్నాడు. అది ఎట్లా? సేవ, గురు సేవతోనే తెలుసుకున్నాడు తప్ప ఇంకో రకంగా తెలుసుకోవడానికి వీల్లేదు. ఎట్లా అంటే వాదభేదము లేక నిరతము ద్వాదశాక్షరి తరచుచుంటివా, వాదభేదము లేక నిరతము ద్వాదశాక్షరి తరచుచుంటి, లేదు జన్మము మళ్ళీ ఇక గురు బోధ తెలియు సుమి, ఆత్మా మేలుకొనవే అన్నాడు. ఏమన్నాడు? వాదభేదము లేక నిరతము ద్వాదశాక్షరి అనేది ఈ యొక్క గురుతోన తెలుసుకుంటే లేదు జన్మము గురు బోధ తెలియసుమి, లేదు జన్మము మళ్ళీ ఇక గురు బోధ తెలియసుమి. ఈ మేలుకొలుపు పాటలో ఇది ఉంటుంది. అందుకు పుట్టితివి స్వకృత స్వబుద్ధిగా పట్టితివి గురుమూర్తి చరణము, పుట్టితివి స్వకృప స్వబుద్ధిగా పట్టితివి గురుమూర్తి శరణము, పట్టు విడువక పోతివా నీ కష్టములు దొలగున్, ఆత్మా మేలుకొనవే. పుట్టినవు ఎట్లంటే మన స్వ స్వబుద్ధితోని మన ఇష్టంతోని పుట్టినాం. ఎక్కడ నేను దేవులాడుకుంటూ నేను ఈడ పుట్టాలి అని ఎత్తుకులాడుకుంటూ వచ్చి పుట్టినాం మనం. స్వకృత స్వబుద్ధిగా పట్టిదివి గురుమూర్తి చరణము, పట్టు విడవకపోతివా నీ కష్టములు తొలగు సుమ్మి. చూడండి గురువుల యొక్క మాటలు ఎట్లా ఉన్నాయి, ఎంత గట్టిగా ఉన్నాయి, ఖచ్చితమైన మాటలు ఇవి, ఉత్తుత మాటలు అయితే కావు. పట్టు విడవకుండా పట్టు పడితివా. ఏం పట్టు అంటే కోతి పట్టు, మరకటం పట్టు అంటారు. మరకటం అంటే కోతి.
అది ఎట్లా పట్టు ఎట్లా పడుతుంది కోతి పిల్ల, దానికి ఏమెరక, చిన్న పిల్లనే అది. కానీ ఎంత గట్టిగా పట్టుకునాలి అది అంటే అంత గట్టిగా. అది దా అది దాని ఇష్టం. అది పట్టుకుంటేనేమో పట్టుకునాలి గట్టిగా, లేకపోతే వదులు వదులు పట్టుకుంటే ఇది ఎగిరి దుంకినప్పుడు అది పడిపోతుంది. ఆ గుండె మీద పడుతుందో ఎక్కడ పడుతుందో దాన్ని ఉంటుంది. అప్పుడు ఆ కోతి పిల్ల చచ్చిపోతుంది, ఉండదు. అందుకు కోతి పట్టు పట్టాలట. శిష్యుడు ఎట్లా పట్టాలి గురువుని పట్టు అంటే కోతి పట్టు. అది మాత్రం పట్టుకోదు తల్లి. తల్లి బాధ్యత కాదు, అంటే గురువు బాధ్యత కాదు, సర్వం శిష్యుని బాధ్యతనే ఉండదు దీంట్లో. అది గట్టిగా పట్టుకుంటాడా వదులు వదులు పట్టుకుంటాడా అది తెలియదు. కానీ పట్టు విడవకపోతేవా నీ కష్టములు తొలగున్. అంటే దీనికి ఎనభై నాలుగు లక్షల జన్మలు అయిపోయినాయి మనకు. లాస్ట్ జన్మ ఇది. ఎట్లా అంటే ఎనభై నాలుగు లక్షల కిలోమీటర్ల గోడ పెట్టారు ఉన్నదనుకోండి, దాంట్లోకి మొత్తం మీటింగ్ పోయిరట, అంతా మీటింగ్ మొత్తం పోయినారు. దానికి ఒక తాన తూర్పుకు ఒక తాననే మంచి పెట్టంట మూత, ఒకటే మూత తూ అది తూర్పుకు ఒకటే మూత మంచి పెట్టేటుంది. అందులోకంతా పోయినారు. మీటింగ్ అయిపోయింది, అంతా వెళ్ళిపోయారు. అల్ల వెళ్ళి లాస్ట్కి ఒక గుడ్డోడు రెండు కళ్ళు లేనివాడు అల్ల మధ్యలో పోయేటప్పుడు పోయిండేమో అక్కడ జిక్కినట. అయితే ఒకడు కళ్ళు ఉన్నోడు చూసిండు, చూసి అరే వాటికి రెండు కళ్ళు లేనట్టున్నాయి అని చెప్పి దగ్గర పోయి, అరే గుడ్డైనా ఇవాళ కాడు పడ్డ నీకు మూత దొరుకుతలేదు కదా, మూత దొరకాలంటే చాలా దూరం ఉండాలి, ఇగో ఈ గోడ పట్టుకో, గోడ పట్టుకొని ఇడవకుండా పో, మూత కాడికి పోతావు, మూత కాడికి పోయినప్పుడు బయట పడతావు పో అన్న. ఇటు గోడ పట్టుకొని చదువుకుంటా చదువుకుంటా ఇడవకుండా పోయిండు. పోతే అక్కడ మూత వచ్చింది దగ్గరికి. మూత దగ్గరికి వచ్చినప్పుడు అది గజ్జి ఉన్నది. ఆ గజ్జి గోడ ఇడిచి ఆ గజ్జి గోకిండు అన్నాడు. ఓ రెండు అడుగులు వేసిండు, మూత దాటిపోయా కదా, మళ్ళీ గోడ పట్టుకో అంటే మళ్ళా తిరిగి రావాలి కదా, అంటే మళ్ళీ ఎనభై నాలుగు లక్షలు తిరిగి రావాలి. ఇప్పుడు మూత ఇది ఏదంటే మానవ జన్మ మూత, మూత కాడికి వచ్చిన దీంట్లో గురువును పట్టుకొని ఆ మూత దాటితే ఇక లేదు జన్మ. ఇక గజ్జి ఎంత, గజ్జి అనగా ఏంటంటే, గజ్జి అంటే సంసారం.
సంసారం అనే గజ్జి ఇది ఏమో దాటే దాటి దాటిపోయే మూత ఇది మానవ జన్మ అంటే. ఈ మూత కాడికి వచ్చే వరకు ఏమైంది, సంసారం అనే గజ్జి పట్టుకున్నారు ఇది దీనికి. ఇగో అవి ఎట్లా లేకుండే ఈ సంసారం, నక్కల కుక్కల అన్నీ ఎన్నెన్నో జంతువులు, మృగాలు ముప్పై లక్షలు, పక్షులు పదకొండు లక్షలు, జలచరములు తొమ్మిది లక్షలు, మరి క్రిమికీటకములు ప పది లక్షలు, ఇవన్నీ ఎనభై నాలుగు లక్షలలో లేదు. ఏంది లేదు ఈ గజ్జి. గజ్జి అంటే సంసారం. ఈ దీనికే పట్టుకొని పాడైంది ఇది. ఈ దీనికే ఈ సంసారం అనే గజ్జి. ఎంత గురుబోధనుడని ఏమనుడని అది నన్నేసుడు అంటది. ఏది అదే నువ్వు జన్మ లేకుండా అవుతావంటారా, నువ్వు మోక్షం పొందుతావంటారా, అవన్నీ ఎన్ని సరే చెప్పినప్పుడే అవుతుంది. చెప్పినప్పుడే మంచిదంటారు, ఈ మాయమబ్బు కప్పి ఇంట్లో మరచి ఉంటారు అని హనుమద్దాసు తండ్రినే ఉండదు ఇది పాట. చెప్పినప్పుడే మంచిది అనిపిస్తుందట. బోధ చెప్తుంటారు బాగా చెప్పేటప్పుడు వినేటప్పుడు అరే భలే మంచిగా ఉంది అంటున్నది అనుకుంటున్నాడు. అప్పుడే ఏనుంటి లేస్తే కథం, ఇంకా అది అప్పుడే మర్చిపోతుంది. అందుకు గట్టిగా పట్టు ఎవరు పడతారో వాళ్ళది ఇది సొమ్ము. గురుసేవ గట్టిగా పట్టు అంటే గురుసేవ, గురుసేవతోనే తెలుసుకునాలి. ఏం తెలుసుకునాలి? పరిపూర్ణం. పరిపూర్ణం తెలుసుకుంటే జన్మ లేదు, ఇది ఖచ్చితం. అందుకు లేదు జన్మము మళ్ళీ ఇక గురుబోధ తెలియసుమి అన్నాడు. అందుకు దాన్ని ఆ యొక్క గురువు యొక్క శిష్యువు యొక్క భావన ఎట్లా ఉంటుంది అంటే, నన్నాశ్రయించినావని అన్నా ఈ బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తుల చెప్పితి విన్నావా దీన్ని నీవు విడువాకెప్పటికీ, నాయా జ్ఞానం గడువాకెప్పటికీ, నన్ను నీవు నిన్ను నే కన్నా వెళ్ళేటిదో, నన్ను నీవు విడాలేవు నిన్ను నే విడాలేను విడువాకెప్పటికీ, నాయా జ్ఞానం గడువాకెప్పటికీ. అగో ఎంత ఎటువంటి మాట అంటున్నాడు గురువు. నా నన్ను నీవు నిన్ను నీవు మన ఇద్దరం కలుసుకున్న టైం ఎటువంటి టైము, కానీ నన్ను నీవు విడవలేవిగా నిన్ను నేను విడవలేను అని గురువు అంటున్నాడు. ఆ విధంగా నీ నీ బుద్ధి నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధి గాని ఎన్ని నేర్పులగనినన్ చీ బద్ధులయా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు నా తండ్రి వినరా. శభాషు నిన్నే తండ్రిగా నేరా. ఈ బుద్ధి ఇక మానాకే బుద్ధి ఓ నాకు ఏ బుద్ధి నేనా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా. శభాషు నిన్నే తండ్రిగా నేరా. ఆ, ఎవరు ఆంజనేయులా? ఆంజనేయుల నా కళ్ళాడతాడు, బాగా నిద్ర వస్తున్నట్టున్నది. అబ్బా
ఇంకా
అబ్బానా?
కొంచెం కొంచెం రావడా?
ఆ.